అందరికీ భోగి శుభాకాంక్షలు. ఇప్పుడు మా హవి బాబుకి భోగి పళ్ళు అయితే పోస్తున్నాను. ఈయన సిగ్గుపడుతున్నాడు.
ఇప్పుడు అమ్మ నీ మీద తల మీద పూలు పోసి చూడు.
బాగుందా?
మళ్ళీ.
మొత్తానికి మేము హవికి భోగి పళ్ళు సెకండ్ టైం పోసాం. లాస్ట్ ఇయర్ తిరుపతిలో ఉన్నాం కదా, ఈసారి మాత్రం ఇవంతా మంచిగా సెట్ చేసుకున్నాం. చైర్ లేదు ఇక్కడ, బైక్ మీద అయితేనే కుదురుగా కూర్చుంటాడని ట్రెండ్ ఫాలో అవ్వాలి, మనం ఫాలో అవ్వం కదా, సెట్ చేసేసాం. ఇంకా అక్షంతలు వేస్తుంటే చాలు తెగ నవ్వుకుంటున్నాడు. ఆ కింద పడ్డ అన్ని ఏరుకుంటున్నాడు.
వేస్తారు కూర్చో.
ఇంక మా చిన్న ఆడపడుచు కూడా వచ్చింది. మా చిన్న అత్తయ్య వాళ్ళేమో దిత్తేకి పోసుకున్నారు, మా పెద్ద ఆడపడుచు వాళ్ళు వేదాకు పోస్తున్నారు, మా అమ్మోళ్ళేమో మా బావి వాళ్ళకి పోస్తున్నారు.
బండి స్టార్ట్ చేయవాగా అత్తయ్య.
ఇంకా ఎక్కడికక్కడ అందరు పిల్లలు అయిపోయేసరికి అందరూ ఇంకా రాలేకపోయారు.
సూపర్.
ఇంకా ఇంటి దగ్గర వాళ్ళందరినీ పిలుచుకున్నాము. ఇంకా రిటర్న్ గిఫ్ట్స్ కూడా ప్యాక్ చేసేసాము. అవి మాత్రం ఫుల్గా ఎంజాయ్ చేశాడు. ఈ బ్యాగ్ డెకార్స్ ఇవన్నీ కూడా నేను మీషో నుండి ఆర్డర్ చేసుకున్నాను. సో అన్నిటి కోసం లింక్ అని కామెంట్ చేయండి, బైక్ లింక్ కూడా ఇచ్చేస్తాను. ఇంక ఇంటి దగ్గర వాళ్ళు కూడా వచ్చి మంచిగా బ్లెస్ చేశారు. ఇలాగ భోగిపళ్ళు పోయడం వల్ల ఏంటంటే పిల్లలకి దిష్టి అనేది తగ్గుతుందంట. సాక్షాత్ శ్రీమన్నారాయణ ఆశీస్సులు అయితే దొరుకుతాయి. ఇంక ఇంటికి వచ్చిన ముత్తైదుల్ని చాలా ఆనందంగా పంపించాలి కాబట్టి ఏదో మా తాహతకు తగ్గట్టు మేమైతే చిన్నగా గిఫ్ట్స్ అయితే ఇచ్చాము. వాళ్ళు కూడా హ్యాపీగా ఫీల్ అయితే మన ఇంటికి కూడా చాలా మంచిది కదా. ఇంకా స్వీట్స్ కూడా ఇచ్చాము. ఇంకా కొంతసేపు ఇంకొందరు వచ్చారు. ఇంక ఈయనేమో ఏడవడం స్టార్ట్ చేశాడు. ఇలా కాదని చెప్పి బొడ్డోడు ఉంటే బొడ్డోడిని బైక్ ఎక్కిస్తా ఉంటే అప్పుడైతే ఎక్కాడు. ఇంకా కాసేపటికి ఇంకా అంతా అయిపోయిన తర్వాత హారతలు అయితే ఇచ్చేసి నా చిన్ని తండ్రికి ఏ దిష్టి తగలకుండా ఉండాలి, అందరూ మంచిగా ఉండాలి, అందులో మేము కూడా ఉండాలని కోరుకుంటూ మీరు మీ పిల్లలకి భోగిపళ్ళు పోసారు లేదా చెప్పడం మర్చిపోద్దు.
ఆగు.
Thank you, bye bye.